ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? బాగుండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం ఇరవై వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మకు ఆలయమైనదని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మకు ఆలయముగా మన హృదయాలను, మన దేహాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకొరకు, ఏ విధంగా మన హృదయము పరిశుద్ధాత్మకు ఆలయముగా మార్చబడింది? యేసు రక్తము చేత ఆయన మనల్ని కడిగి కొనుక్కున్నాడు కాబట్టి, విలువ పెట్టి, విలువైంది ఈ లోకంలో ఏదైనా ఉన్నదంటే యేసు రక్తమే విలువైంది. ఆమేన్, హల్లెలూయా. విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచమని వాక్యం సెలవిస్తుంది. మన దేహాలను దేవుడు తనకు పరిశుద్ధాత్మకు ఆలయముగా మార్చుకొని మార్చుకొని ఉన్నాడు కాబట్టి విలువ పెట్టి మనము కొనబడిన వారము. ఆ విలువైన, అమూల్యమైన, శ్రేష్టమైన, నిష్కలంకమైన రక్తము చేత యేసుక్రీస్తు ప్రభువారు మన దేహాలను కొన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన రక్తముతో కడుక్కొని ఆయన సొత్తుగా, మీరు మీ సొత్తు కారు, దేవుని సొత్తు. మనం అనుకుంటాం, నేను నా సొత్తే, నా దేహం నాది, నా ఇష్టము, నా సొంతం అన్నట్లుగా మనం జీవిస్తూ ఉంటాం. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని వలన మనకు ఈ దేహము అనుగ్రహించబడి ఉన్నదని మనము గ్రహించాలి. మొదటగా మనలోనున్న పరిశుద్ధాత్మకు ఈ దేహము ఆలయముగా ఉన్నదని విశ్వసించాలి మొదటగా. ఇంకొక విషయం ఏంటంటే, విలువ పెట్టి కొనబడిన వార వాడను నేను వా దానను అని చెప్పి దేహముతో దేవుని మహిమపరిచే వ్యక్తురాలుగా, వ్యక్తిగా మార్చబడాలి. పాత నిబంధనలో, కొత్త నిబంధనలో చూస్తే భక్తులు, అపోస్తలులు, సేవకులు ఈ దేహము దేవుని వలన అనుగ్రహించబడింది, పరిశుద్ధాత్మక ఆలయంగా ఉన్నదని ఎంతో భయము భక్తితో, విశ్వాస శ్రద్ధలతో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించినట్లుగా, దేవుని స్తుతించినట్లుగా, మహిమపరిచినట్లుగా మనం చూస్తున్నాం. స్టెఫను విషయాన్ని చూసినట్లయితే ఆత్మతో నిండి, ఆత్మపూర్ణుడై నిండినవాడై, ఆత్మతో నిండి నింపబడిన వాడై దేవుని మహిమపరచుడు. దేహముతో రాళ్లతో కొట్టబడుతూ ఉన్నప్పుడు పరలోకము తెరవబడుట చూసి స్టెఫెన్ దేవుని మహిమపరిచినట్లుగా వీని క్షమించు అని దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఆయన ఆత్మ పరమునకు చేరినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని సువార్తను ప్రకటించటంలో దేహము గాయపరచబడుతుందని, నన్ను సిలువ వేస్తారని, చంపుతారని, కొడతారని శిష్యులు అనుకోలేదు. మా దేహాన్ని దేవుని కోసం సమర్పిస్తామని ప్రాణాత్మ దేహాలను దేవునికి అప్పగించి వారు దేవుని మహిమపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. అపోస్తులైన పౌలు కూడా ఆ దేహాన్ని మరి ఆయన శరీరం పైన రాళ్లతో కొట్టబడి కుక్కని ఈడ్చినట్లుగా ఈడ్చినప్పటికీ దేహముతో దేవుని మహిమపరిచినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో అనేకమైన వ్యక్తులు దేవునికి ఆలయముగా నా దేహము ఉన్నదని చెప్పి విశ్వసించి నమ్మి దేవుని దేవునిగా మహిమపరిచినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఈరోజు నీ దేహం దేవుని వల్ల నీకు అనుగ్రహించబడినదని గ్రహించి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మకు నీ హృదయము ఆలయముగా మందిరముగా దేవుడు నీ హృదయాన్ని ఏర్పరచుకొని ఉన్నాడని విశ్వసించి నీవు నీ సొత్తు కావని తెలుసుకొని దేవుని సొత్తు విలువ పెట్టి నిన్ను కొన్నాడు ఆయన రక్తము చేత, యేసు రక్తము చేత అని గ్రహించి నువ్వు దేవుని మహిమపరిచే వ్యక్తురాలుగా వ్యక్తిగా మార్చబడదువుగాక. ఈ రోజు నుంచి ఇప్పటి వరకు దేవుని మహిమపరచలేదేమో నీ దేహముతో మోకాలు మోకాళ్ళుంచి దేవుని మహిమపరచలేదేమో, వాక్యము చదువుకుంటూ పాటలు పాడుకుంటూ నీ దేహముతో దేవుని ఆరాధించలేదేమో, కరెక్ట్గా ప్రతి వారము పునరుత్థానపు ఆదివారంలో ఆరాధనలో పాల్గొనలేదేమో, సమయం దొరికినప్పుడల్లా సంఘంగా సమాజంగా కూడటం నువ్వు మానుతున్నావేమో, దేవుని మహిమపరచట్లేదేమో, ఒకసారి ఆలోచించి గ్రహించి విశ్వసించి దేవుని మహిమపరచాలని, నీ దేహము దేవుని వల్ల నీకు అనుగ్రహించబడిన ఆలయముగా ఉన్నదని గ్రహించి విశ్వసించి దేవుని మహిమపరిచే వ్యక్తురాలుగా, ఘనపరిచే వ్యక్తురాలుగా మార్చ ఘనపరిచే వాడవుగా, ఘనపరిచే దానవుగా మార్చబడదువుగాక. అట్టి కృపలో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మరి దేహముతో దేవుని మహిమపరిచినప్పుడు, ఆయనను ఘనపరిచినప్పుడు, నేను నీ సొత్తు నేను నా సొత్తు కాదు అని విశ్వసించినప్పుడు వారు అనేకమైన భక్తులు ఈ లోకంలో ఉన్న దైవజనులు దేవుని సమయము కాదనుకుంటే సమయాన్ని దేవునికి తీసి వారి శరీరాన్ని సుఖపెట్టక ప్రార్థనలో వాక్యంలో మరి ఎక్కువ గడిపి దేవుని స్తుతించే సువార్తలో మరి కాలినడకలో ఆహారం లేక అనేకమైన పరిస్థితుల గుండా వెళ్ళి దేవుని మహిమపరిచినప్పుడు వారిని దేవుడు హెచ్చించి ఆశీర్వదించి గొప్ప చేసి ఉన్నత స్థితిలో తలగా ఉంచి అన్ని విషయాల్లో దేవుడు తోడుగా ఉండి నడిపించినాడు. ఆ రీతిగా నువ్వు దేవుని దేహముతో దేవుని మహిమపరిచినట్లయితే నీవు నీవు సొత్తు కాదని గ్రహించి విశ్వసించినట్లయితే, ఆయనను మహిమపరిచినట్లయితే దేవుడు నిన్ను హెచ్చి హెచ్చించి ఆశీర్వదించి గొప్ప చేసి మహిమకరముగా దేవుడు నిన్ను నిలబెట్టి వాడుకుంటాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే నాతో ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, జీవము గల నా తండ్రి, యేసుక్రీస్తు నామములో, యేసు రక్తములో ప్రార్థనలోనైనా ఈ వాక్యాన్ని వింటూ అయానికి స్తోత్రం. ఎంతమంది ఏకీభవిస్తున్నారో వారికున్న రోగములు, వ్యాధులు, గడ్డలు, సమస్యలు నైనా, క్యాన్సర్, షుగర్, బీపీ యేసుక్రీస్తు నామములో నైనా, కిడ్నీ సమస్యలు ఏదున్నప్పటికీ నైనా, గర్భసంచిలోనైనా నీకు స్తోత్రం, నీటి బుడగలు ప్రభా, సంతానం లేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ యేసు నామంలో సంతానం అనుగ్రహించండి. అడ్డుగోడలు కూల్చివేయండి, ప్రతి రోగం, ప్రతి వ్యాధి, మూల వ్యాధులు తొలగించండి తండ్రి. అవును యేసయ్యా, మా దేహం నీ వలన ప్రభా మాకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉన్నది తండ్రి, నీకు స్తోత్రం. ఏ నొప్పి, ఏ రోగం, ఏ వ్యాధి, బలహీనత మమ్మల్ని ఏలుబడి చేయకున్నట్లు విలువైన నీ రక్తము చేత మేము కొనబడినాము, కడగబడినాము తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా, మేము మా సొత్తు కాము, నీ సొత్తు అని ప్రభా నీకు స్తోత్రం. మీరు మాట్లాడి ఉన్న రీతిగా ప్రతి ఒక్కరు విశ్వసించి గ్రహించి అయ్యా నీకు స్తోత్రము తండ్రి. నీ సొత్తుగా మార్చబడిన మేము నాయన నిన్ను మహిమపరిచినట్లు, దేహముతో ఆరాధించినట్లు కృప చూపి బలపరిచి ఆశీర్వదించి ఉన్నత స్థితిలో తలగా ఉంచి నాయన నీకు స్తోత్రము తండ్రి. గొప్ప చేసి నువ్వే మహిమను పొందమని ఈరోజు నైనా పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించి ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో వెళ్తున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి నడిపించి నువ్వే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.